ఆటో డ్రైవర్లు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవన్నారు ముస్తాబాద్ ఎస్ఐ గణేష్. అతివేగంగా మద్యం తాగి ఆటోలు నడపరాదన్నారు. అంతేకాకుండా పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోరాదని సూచించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ ఆటో యూనియన్ డ్రైవర్లతో ఎస్ఐ గణేష్ ప్రమాదాల నివారణకు మండల ప్యాసింజర్ ఆటో డ్రైవర్లతో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మైదానంలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ గణేష్ మాట్లాడుతూ ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోరాదని, ప్రతి ఆటోకు ఇన్సూరెన్సు, ఫిట్నెస్, డ్రైవర్ లైసెన్సు, సంబంధిత పత్రాలు కలిగి ఉండాలని సూచించారు. అనంతరం ఆటో డ్రైవర్లు ఎస్ఐని సాల్వతో సన్మానించారు.
గాంజా తాగుతున్నా మీకు తెలియదు, కానీ ఇట్లా అనుమానాస్పదంగా కూర్చుంటున్నారు. ఒక ఒక కాడ యాక్సిడెంట్ అయింది, పోతున్నది, పోతూ వాడు పారిపోతుంటాడు. మీరు ఒక ఫోటో తీసుకొని నంబర్ మెసేజ్ పెట్టండి. ఆ టైము అది అంతా ఉంటుంది ఉంటుంది కదా, అక్కడ వాడు దొరకకపోయినా తర్వాత దొరుకుతారు. మీతో చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది మాకు. మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుందేమో అవసరం లేదు. మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని మేము ఎవరైనా పట్టుకోవడమో, లేకపోతే ఎవరికైనా యాక్సిడెంట్ అయితే పాపం వాడు పారిపోతాడు, వాడు దొరికితే వాడిని కేసు చేసి వీళ్ళకి ఏమైనా న్యాయం చేయొచ్చు మనం. ఇట్లా ఒకటి మీ నుంచి ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంది మీకు. మీకు మళ్ళీ మీ లోకల్లో మీ ఇంటి దగ్గర ఉన్నా కూడా మీ ఇంటికాడ మీ గల్లీలో ఏం జరుగుతుంది అనేది కూడా మీరు చెప్పొచ్చు. ఏమైనా ఇబ్బంది, ఆ మహిళల్ని ఇబ్బంది పెడతారు, వాళ్ళు పాపం చెప్పుకోలేరు. పెళ్ళైన వాళ్ళు ఉంటారు, పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, కాలేజీ పిల్లలు ఉంటారు. కొందరికి బయటకు వచ్చి చెప్పుకునేంత ఇంకా కూడా ఎదగలేదు సమాజంలో ఆడోళ్ళు. ఆ చెప్పలేని వాళ్ళు గురించి కూడా మీరు చెప్పాలి, సార్ ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని. కొంతమంది ఆటోలు ఎక్కుతారు, మీ ఆటోలో ఒక అమ్మాయి ఉంటుంది, ఒక అబ్బాయి ఉంటాడు, వాడు న్యూసెన్స్ చేస్తాడు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినా మంచిదే, లేకపోతే ఎక్కడైనా పోలీసులు కనిపిస్తే ఆగి చెప్పినా మంచిదే, లేదా వాడిని వాడు నువ్వు గుర్తుపడితే, ఆ అమ్మాయిని గుర్తుపడితే మా దగ్గరకు వచ్చి చెప్పినా మేము పిలిపించి మళ్ళీ కౌన్సిలింగ్ చేస్తాం, అవసరం అయితే కేసు చేస్తాం. ఒకటి తాగి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నడపద్దు, మీరు నడపరని అనుకుంటున్నా.